ఫైబ్రాయిడ్స్ గడ్డలు క్యాన్సర్గా మారుతాయా డాక్టర్ గారు?
ఈ గర్భసంచిలో గడ్డలు అనేవి చాలా వరకు క్యాన్సర్గా మారవు. ఇవి మోస్ట్లీ బినైన్ ట్యూమర్స్, అంటే వీటి గురించి ఎటువంటి భయపడాల్సిన అవసరం ఏం లేదు, ఇవి క్యాన్సర్ గడ్డలా అనేసి. కానీ 0.1% మాత్రం ఇవి క్యాన్సర్గా మారే అవకాశాలు ఉంటాయి. అంటే 100 మందికి ఈ ఫైబ్రాయిడ్ గడ్డలు ఉంటే అందులో ఒక్కరికి, ఎవరో ఒక్కరికి మాత్రం ఇది క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. అది ఎలా తెలుసుకోవాలి అంటే, ఈ గర్భసంచిలో గడ్డలు యూజువల్గా చాలా స్లోగా పెరుగుతాయి. అంటే సంవత్సరానికి 1 mm చొప్పున పెరుగుతాయి యావరేజ్గా. ఇలా కాకుండా మీరు ఫ్రీక్వెంట్గా స్కాన్స్ తీసుకొని సైజ్ ఎంత ఉంది అని చెక్ చేసుకుంటూ ఉంటారు రెగ్యులర్గా. అట్లా చెక్ చేసుకున్నప్పుడు ప్రీవియస్ సైజ్ కంటే తక్కువ సమయంలోనే ఎక్కువ సైజ్ పెరిగిపోయి ఉంటే అటువంటప్పుడు చూసుకోవాల్సి ఉంటుంది, ఇది క్యాన్సర్గా మారిందా లేదా అని. లేకపోతే యూజువల్గా గర్భసంచిలో గడ్డలు అనేవి 15 నుంచి 45-50 ఏళ్ళ లోపు ఇట్లా ఎక్కువ చూసుకుంటూ ఉంటారు. అక్కడ అలా ఉన్న గడ్డలు తర్వాత 45 ఇయర్స్ తర్వాత మెనోపాజ్ వచ్చేస్తుంది, వదిలేస్తుంటారు. కానీ 60-70 ఏళ్ళప్పుడు ఒక్కొక్కసారి ఆ గడ్డలు క్యాన్సర్ గడ్డలుగా మారే అవకాశం ఉంటుంది. సో 45 ఏళ్ళు 50 ఏళ్ళప్పుడు మీకు ఆగిపోయిన పీరియడ్స్ ఇప్పుడు మళ్ళీ 60 ఏళ్ళు 70 ఏళ్ళప్పుడు మళ్ళీ బ్లీడింగ్ కనిపించడం స్టార్ట్ అవుతుంది. దీన్ని పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అంటారు. ఇటువంటి లక్షణాలు కనిపించినా సరే మీరు గర్భసంచిలో గడ్డలు ఏమన్నా క్యాన్సర్ గడ్డలుగా మారాయా అని చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.